హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు Money Mukund inspire YouTube channel. ఈ వీడియోలో ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ అయితే డిఎస్సి గురించి, ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామాల గురించి మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఎవరైతే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఉన్నారో మనందరికీ తెలిసింది ఒక్కటే, D.Ed, B.Ed, DSC, SGT or school assistant, teacher job. ఇంతకు మించి మనకు గైడ్ చేసేవారు లేరు. మనం ఏ విధంగా ముందుకు వెళ్ళాలన్న ఆలోచన కూడా మనకి గైడెన్స్ లేకపోవడం వలన ఈ విధంగా మన మధ్యతరగతి ఫ్యామిలీస్ అనే వాళ్ళు ఈ డైట్, ఈ డిఎస్సి, ఈ బిఎడ్ అనే ఒక మురికి కూపంలో మనకు తెలియకుండానే వచ్చేసాం. అయితే సారీ, మురికి కూపం అని ఎందుకన్నానంటే, ఎప్పుడైతే మీరు జాబ్ కొడతారో అప్పుడే కడిగిన ముత్యంలా బయటకు వస్తారు. అంతవరకు కూడా మనం ఒక మురికి కూపంలో ఉన్నట్లే. అయితే ఈరోజు జాబ్ కోసం 5 ఏళ్లుగా ఎదురు చూసాం. 5 ఏళ్లుగా ఎదురు చూసి గత ప్రభుత్వం ఎలక్షన్ పెట్టుకొని నోటిఫికేషన్ ఒక 6,000 పోస్టులు నోటిఫికేషన్ ఇచ్చి దానికి సరైన గైడ్ లైన్స్ లేకుండా, సరైన టైం ఇవ్వకుండా వదలడం వలన పూర్తిగా ఆ నోటిఫికేషన్ అనేది ఏమైందో మనందరికీ తెలుసు. ఇప్పుడు ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో, గత ప్రభుత్వం చేసిన పొరపాటుని చక్కదిద్దుతామని చెప్పి 16,000 పైచిలుకు పోస్టుల్ని నమోదు చేసి వాళ్ళు రాజకీయంగా ప్రభుత్వాన్ని లోకి వచ్చి, మీ సహకారంతో ప్రభుత్వంలోకి వచ్చి మొదటి సంతకంగా ఈరోజు మెగా డిఎస్సి చేయడం జరిగింది. గత నవంబర్లో నోటిఫికేషన్ రిలీజ్ కావాల్సి ఉంది. సుప్రీంకోర్టు ఆర్డినెన్స్ ప్రకారం ఎస్సీ వర్గీకరణ వలన ఆలస్యమై ఈ రోజున నోటిఫికేషన్ అయితే ఏప్రిల్ 20వ తేదీన రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ వరకు ఒక తంతు. అసలు ఈ MONEY MUKUND INSPIRE ఛానల్లో మొదటి వీడియో చూడండి. అసలు ఈ వీడియో ఎందుకు పెట్టాను మొదటిసారిగా అంటే, నేను కూడా మీకులాగానే ఏదైతే డిఎస్సి ఆస్పిరెంట్ అయ్యి మెటీరియల్స్ కోసం కొన్ని యూట్యూబ్ ఛానల్ వాళ్ళని కాంటాక్ట్ చేసినప్పుడు పేమెంట్ చేసిన తర్వాతను మెటీరియల్స్ పంపించకుండా వాళ్ళు దొంగెత్తులు వేశారనమాట. సో చాలా ఇబ్బంది పెడుతున్నారు అభ్యర్థుల్ని, కావాలనే వర్గాలుగా విడగొట్టి వైరుధ్యం పెంచి ముందుకు వెళ్తున్నారు, వాళ్ళ పబ్బం గడుపుకుంటున్నారు, పాపం నిరుద్యోగులైనటువంటి అభ్యర్థులు నష్టపోతున్నారని చెప్పి నేను మొదటి వీడియో చేయడం జరిగింది.
అయితే ఆ తర్వాతను సరే, ఏదైతే నేను నా ప్రొఫెషనల్గా నేను పీజీ సైకాలజీ చేస్తున్నాను, ఒక ఇన్స్పైర్ చేద్దాం, భవిష్యత్తులో చాలామంది అభ్యర్థులకు మోటివేషన్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఎందుకంటే ఈ మోటివేషన్ అనేది లేకపోతే అభ్యర్థి ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేడు, వేసే సాహసం చేయలేడు అని చెప్పి ఈ ఛానల్లో వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను. అయితే ఇప్పుడు ఇంకా ఘోరాతి ఘోరమైన విషయం ఏంటంటే, ఈ 16,342 ఉద్యోగాలు ఫిలప్ అవ్వాలి. ఎంతోమంది మధ్యతరగతి వాళ్ళు గత ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్న వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి అన్న తరుణంలో మళ్ళీ టెట్ పెట్టి అభ్యర్థుల్ని మళ్ళీ డిఎస్సికి వాళ్ళను కూడా సన్నద్ధులు చేసే విధంగా ప్రణాళిక రూపొందించాలి. కొన్ని ఒకే జిల్లాకి ఒకే ఉపాధ్యాయ పరీక్ష పెట్టాలి అన్న కొన్ని న్యాయబద్ధమైన కోరికలు, ఏవైతే 90 రోజులు సమయాన్ని పొడిగించాలి అన్న కొన్ని సమ్మతించదగ్గ కోరికలతో ముందుకి రావడం జరుగుతుంది. దీనికి కొన్ని యూట్యూబ్ ఛానల్స్ భారీ ఎత్తున అభ్యర్థుల్ని సన్నద్ధం చేసి నారా లోకేష్ గారికి, నెక్స్ట్ ఇతరత్ర ప్లాట్ఫామ్స్లో ప్రభుత్వానికి మన అభ్యర్థనలు తెలియజేస్తున్నాం. అయితే ప్రతి అభ్యర్థన కూడా ప్రభుత్వానికి చేరింది. తాను ఎంతవరకు చేయాలో అంతవరకు ఈ అప్లికేషన్స్లో కరెక్షన్స్ అయితే ఏమో, ఆ ఎడిట్ ఆప్షన్ అయితే ఏమి, ఇతరత్ర మార్పులు చేర్పులు అన్నీ చేసింది ప్రభుత్వం. అయితే ప్రభుత్వం ఒక షెడ్యూల్ రిలీజ్ చేసింది. ఆ షెడ్యూల్లో ఒక టీసీఎస్ కంపెనీతో ప్రభుత్వం ఒక ఒప్పందం కుదుర్చుకొని ఒక నెల రోజుల కాల వ్యవధిని పరీక్ష కోసం తీసుకుంది. ఈరోజు ఈ పరీక్ష ఏదైతే ఉందో లక్షలాది మంది క్వాలిఫై అయి ఉన్నటువంటి, గతంలో జగన్ ప్రభుత్వం నుంచి ఎదురు చూస్తున్నటువంటి నిరుద్యోగ అభ్యర్థుల కోసం ప్రభుత్వం తీస్తున్నటువంటి నోటిఫికేషన్ ఇది. అయితే కొత్తగా అభ్యర్థులు రిలీజ్ అవుతున్నారు కనుక వాళ్ళు కూడా అడగడంలో తప్పు లేదు. కానీ ప్రభుత్వం తన సాధ్యాసాధ్యాలను పరిశీలించి, అర్థమైందా, ఎన్సిటిఈ రూల్స్ ప్రకారం మళ్ళీ టెట్ నోటిఫికేషన్ పెట్టాల్సి ఉంది కనుక పెట్టినా కూడా అందరం యాక్సెప్ట్ చేయాల్సిందే. కానీ ప్రభుత్వం యొక్క ఆలోచన ముందుకు వెళ్ళాలి అన్న దృక్పథంతో వాళ్ళు వెళ్తున్నారు. అయితే ఇదే సమయంలో కావాలనే నిరుద్యోగులకు ఒక గందరగోళమైనటువంటి పరిస్థితులను క్రియేట్ చేసి, ఎవరైతే ఈ సోకాల్డ్ ఇన్స్టిట్యూట్ హెడ్స్ ఉన్నారో, ఈ సోకాల్డ్ యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారో, వీళ్ళు కావాలనే ఇంకాస్త ఎక్కువ చేసి, ఏదైతే వాళ్ళు మెటీరియల్స్ సేల్స్కి టైం చాలట్లేదు, 30 రోజులు 40 రోజులు, ఇతరత్ర కారణాలు సరిగ్గా అభ్యర్థుల దగ్గరికి వెళ్ళలేకపోతున్నాం, అభ్యర్థుల్ని చీట్ చేయలేకపోతున్నాం. ఇలా ఇతరత్ర కారణాల వలన ఒక గందరగోళ పరిస్థితిని క్రియేట్ చేసి ఈ ప్రక్రియను ముందుకు వెళ్లకుండా అభ్యర్థుల్ని చదువుకోలేని పరిస్థితిని క్రియేట్ చేసి ఎవరైతే పాపం అప్డేట్ కోసం లేదా మెటీరియల్ కోసం ఈ యూట్యూబ్ ఛానల్స్ని ఫాలో అవుతున్నారో వాళ్ళకి డిప్రెషన్లోకి వెళ్ళి చదవకుండా చేసే విధంగా ఇక్కడ చూస్తే పరిస్థితులన్నీ నెలకొన్నాయి. సో ఎవరైతే ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో రియల్గా రానున్న బ్యాచెస్ వాళ్ళు కూడా ఒక్కసారి ఆలోచించండి. ఈ ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో మీకోసం నా కోసం తీయట్లేదు, కేవలం ప్రభుత్వాలు వాళ్ళ రాజకీయ రద్దీ కోసం మాత్రమే ఈ ఎజెండాలో ఈ అంశాన్ని పెట్టి ఈరోజు మెగా డిఎస్సి తీస్తున్నారు. రేపు మళ్ళీ ఎలక్షన్స్ వచ్చేసరికి, మళ్ళీ ఏదైతే సబ్ ఎలక్షన్స్ కానీ మెయిన్ ఎలక్షన్స్ కానీ వచ్చేసరికి పోస్టులు ఖచ్చితంగా క్రియేట్ చేస్తారు. నీ కోసం నా కోసం కాదు, వాళ్ళ కోసం. ఒక మధ్యతరగతి పౌరుడిగా వేరే మధ్యతరగతి వ్యక్తులు ఎవరైతే అభ్యర్థులు సెలెక్ట్ కావాల్సి ఉందో వాళ్ళకు సపోర్ట్ చేయాల్సిన బాధ్యత మనపై ఉంది. సో దయచేసి ఏ నిర్ణయాన్నైనా యాక్సెప్ట్ చేయండి. దీనిని మరింత పెద్దది చేసి ఎవరికీ కాకుండా అందని ద్రాక్ష పుల్లన అన్న చందంగా దీనిని మార్చి మీ తోటి సోదరుల్ని సోదరీమణుల్ని ఇబ్బంది పెట్టకండి. చదివే వాళ్ళని చదవనివ్వండి. మనం కూడా అవకాశం ఉంటే ప్రయత్నించండి, పోటీ పడండి, ఖచ్చితంగా అద్భుతాలు జరుగుతాయి. ఏ రోజు ఏ క్షణం ఎలా మారుతుందో అంతా కూడా ఆ పైవాడు చూసుకుంటాడు. ఆయన ఆధీనంలో మాత్రమే మనందరము ఉన్నాం. ఖచ్చితంగా అది నెల 40 రోజుల కాదు, నీకు రావాల్సి ఉంటే. గతంలో చాలా అనుభవాలు ఉన్నాయి మా టీచర్స్ దగ్గర. 20-30 రోజుల్లో చాలా తక్కువ టైం స్పెండ్ చేసి కూడా అద్భుతాలు సృష్టించిన వ్యక్తులు లేకపోలేదు. కావాలంటే మీ టీచర్స్ని అడగండి, మీ మీ ఏరియాల్లో టీచర్స్ని రియల్గా మీరు ఎంత టైం చదివారు అని చాలామంది చెప్తారు. ఈరోజు ప్రైవేట్ ఉద్యోగస్తులకి, ప్రైవేట్ టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అద్భుతమైన సమయం. వాళ్ళ స్కూల్కి వెళ్లకుండా ఈ 40 రోజులు ఇంటి దగ్గర కూర్చొని ఈ వేసవి సెలవులను వినియోగించుకొని ఉద్యోగంకి ప్రిపేర్ అయి అటెంప్ట్ చేసి మళ్ళీ నెక్స్ట్ సెలవుల తర్వాత యాజ్ it ఈజ్గా వాళ్ళు వాళ్ళ ప్రైవేట్ జాబ్ చేసుకోవడానికి ఒక సోర్స్ అయితే ఉంది, ఎటువంటి నష్టం లేకుండా. ఇటువంటి అవకాశాన్ని అయితే చేజార్చుకోకండి. Thank you so much. ఖచ్చితంగా ఈ డిఎస్సి అనేది మీకోసం, ఖచ్చితంగా మీకు డిఎస్సి వస్తుంది 100%. నమ్మి ప్రిపేర్ అవుతున్నటువంటి సీరియస్ ఆస్పిరెంట్స్ అంటే ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే నమ్మి చదవండి. ఎవరైతే ఇంకా గందరగోళ పరిస్థితుల్లో ఉన్నారో, మళ్ళీ డిఎస్సి నోటిఫికేషన్ రాదు అనే ఆలోచనలో ఉన్నారో ఈ ఆలోచనని విరమించుకోండి. రాజకీయ రద్దు కోసం అవసరమైతే మీరు ఏదైతే ఉద్యోగులు ఉన్నారో వాళ్ళ 62 ఏళ్ల కాలాన్ని 60 ఏళ్ళు లేదా 58 ఏళ్ళకి తెచ్చైనా సరే రిటైర్మెంట్స్ ఇచ్చి ఖాళీల్ని చూపించి మీకోసం మళ్ళీ ఫిలప్ చేస్తారు. సో ధైర్యంగా చదవండి.
ధైర్యంగా ఉద్యోగాన్ని సంపాదించండి. మీ తోటి నిరుద్యోగులకి ప్రోత్సహించండి. 16,000 మంది కుటుంబాలు బాగుపడే డిఎస్సిని అడ్డుకోకండి. Thank you so much. Thank you.